మన చిత్రసీమ రంగం ఇప్పుడు పూర్తి విషాదంలో మునిగిపోయి ఉంది. ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. కాకపోతే ఈరోజు జరిగిన ఈ విషాదకరమైన సంఘటన మాత్రం యావత్ భారతదేశం మొత్తం కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. సినిమా ఇండస్ట్రీలోకి సాధారణ నటులుగా అడుగుపెట్టి మహా గొప్ప నటులుగా, గొప్ప కథానాయకులుగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవడం మాత్రమే కాదు, యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చిరస్థాయిగా నిలిచిపోయిన కొంతమంది గొప్ప నటులు ఉన్నారు. అలాంటి కోవలోకి వచ్చే ఇంకొక మహా గొప్ప నటుడు 89 ఏళ్ల వయసులో వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ తుది శ్వాస విడిచాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తుంది. మరి ఇంతకీ ఆ మహా గొప్ప నటుడు ఎవరో కాదండి, బాలీవుడ్ ఇండస్ట్రీలోనే తలదన్నే హీరోగా, హీ మ్యాన్గా పిలిపించుకుని యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గొప్ప హీరోగా పిలువబడ్డ ధర్మేంద్ర గారు. అవునండి, ఒకప్పటి విలక్షణ నటుడు మరియు స్టార్ లెజెండరీ యాక్టర్ హీరో అయిన ధర్మేంద్ర గారు ఇక లేరు. ఇక ధర్మేంద్ర గారి గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పుకున్నా తక్కువే అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. 1960లో ఓ సాధారణ నటుడిగా పంజాబ్ నుండి ముంబైకి వచ్చి సినిమా రంగంలోకి అడుగుపెట్టి తక్కువ సమయంలోనే బాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రల్ని తిరిగి రాసిన స్టార్ హీరో అని చెప్పాలి. ఒక రొమాంటిక్ సినిమా కావచ్చు, కామెడీ ఎంటర్టైన్మెంట్ కావచ్చు, యాక్షన్ మూవీస్ కావచ్చు, ఇలా అన్ని రకాల పాత్రలు, చివరికి నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కూడా నటిస్తూ దాదాపు 300కి పైగా సినిమాల్లో 6 దశాబ్దాలకు పైగా విభిన్నమైన పాత్రలతో ఒక దశలో స్టార్ హీరోగా ఇండస్ట్రీని షేక్ చేస్తే, ఒక దశలో సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కూడా అలరించడం జరిగింది. అలాంటి ధర్మేంద్ర గారి వ్యక్తిగత జీవితం మరియు సినీ ప్రయాణం గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే, ఇతను పంజాబ్కి చెందిన వ్యక్తి. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో చదువుకునే రోజుల్లోనే తన సొంత ఊరు వదిలిపెట్టి ముంబైకి రావడం జరిగింది. ఇక సినిమా ప్రయత్నాలు మొదలు పెడుతున్న నేపథ్యంలోనే 1960లో ఇతడికి మొట్టమొదటిసారిగా హీరోగా నటించే అవకాశం రావడం జరిగింది. ఇక ఆ సినిమానే దిల్ భీ తేరా హమ్ భీ తేరే. ఈ సినిమా పెద్దగా హిట్ కాకపోవడం, పెద్దగా గుర్తింపేమీ రాలేదు. కానీ ఇక ఆ తర్వాత 1961లో వచ్చిన సినిమాల్లో ఆయే మిలన్ కీ బేలా, పూల్ ఔర్ పత్తర్, ఆయే దిన్ బహార్కి ఇలాంటి సినిమాలు అప్పట్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి బాలీవుడ్ చరిత్రల్ని తిరగరాశాయి. అలా 1960 నుంచి 1980 వరకు బ్లాక్ బస్టర్ హిట్స్ని అందుకుంటూ సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఇండస్ట్రీని షేక్ చేయడం జరిగింది. ఇక అలాంటి ధర్మేంద్ర గారు నటించిన సినిమాలు అనగానే మనందరం కళ్ళు మూసుకొని టక్కున చెప్పే cinema Sholay. Star hero Amitabh Bachchan, Dharmendra కలిసి నటించిన ఈ సినిమా ఇన్ని ఏళ్లు గడిచి తరాలు మారినప్పటికీ ఇప్పటికీ సినీ చరిత్రలో ఒక ఆణిముత్యంగా నిలిచిపోయిన సినిమా అని చెప్పాలి. అలా చూసుకున్నట్లయితే ధర్మేంద్ర గారు ఎన్నో సినిమాలు, ముఖ్యంగా షోలే తర్వాత Aankhen Shikar, Aaya Sawan Jhumki, Jeevan Mrityu, Mere Ganga Mere Desh, Sita Aur Geeta, Raja Rani, Jugnu, Yaadon Ki Baaraat, Dost, Sholay, Pratigya, Charas, Dharam Veer, Chupke Chupke, the burning train ఇలా చెప్పుకుంటూ పోతే 1960 నుంచి 1990 వరకు హీరోగా ఇండస్ట్రీని షేక్ చేశారు. ఇక 1990లో ఎన్నో సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటిస్తూ చివరి రోజు వరకు నటిస్తూనే ఉన్నారు. అలాంటి హీరో ధర్మేంద్ర గారిని బాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాదు, యావత్ భారతదేశ సినిమా రంగంలోని ప్రతి ఒక్కరూ he man అని పిలుస్తూ ఉంటారు. రొమాంటిక్ సినిమాలు, యాక్షన్ ఓరియంటెడ్ సినిమాలకి కామెడీ టైమింగ్తో ప్రేక్షకులందరినీ కడుపుబ్బా నవ్విస్తూ స్టార్ హీరోగా షేక్ చేసిన వ్యక్తి. ఇదిలా ఉంటే బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టడం కంటే ముందే, అంటే తన 19 ఏళ్ల వయసులోనే ప్రకాష్ కౌర్ అనే వ్యక్తితో ఆయనకి పెళ్ళైంది. పెళ్ళైన తర్వాత ధర్మేంద్ర గారికి నలుగురు పిల్లలు. ఇక నలుగురిలో ఇద్దరు కొడుకులు హీరోలుగా మనందరికీ సుపరిచితులే. వాళ్ళెవరో కాదు, బాబీ డియోల్ మరియు సన్నీ డియోల్. ఇక ధర్మేంద్ర గారికి ఇద్దరు కొడుకులతో పాటు ఇద్దరు కూతుళ్ళు కూడా ఉన్నారు. వాళ్లే విజేత, అజేత. ఇదిలా ఉంటే హీరోగా వరుస సినిమాలతో బిజీగా ఉన్న సమయంలోనే అప్పట్లోనే బాలీవుడ్ ఇండస్ట్రీలో డ్రీమ్ గర్ల్గా రాణిస్తున్న హేమామాలినితో కలిసి ఎన్నో సినిమాలు నటిస్తున్న నేపథ్యంలోనే ప్రేమలో పడి ఆవిడని రెండో పెళ్లి చేసుకున్నారు. అలా హేమామాలిని పెళ్లి చేసుకున్న తర్వాత ధర్మేంద్రకి ఇద్దరు కూతుళ్లు కలిగారు. అందులో ఈషా డియోల్ మరియు అహానా డియోల్. అలా మొత్తానికి ధర్మేంద్ర గారికి ఇద్దరు భార్యలు, ఆరుగురు పిల్లలు ఉన్నారు. సినిమా రంగంలో స్టార్ హీరోగా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా విభిన్నమైన పాత్రలతో 6 దశాబ్దాలకు పైగా 300 సినిమాల్లో నటిస్తూ వచ్చిన ఆయన వయసు రీత్యా ఏర్పడ్డ కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా ఈ మధ్య కాలంలో ఆయన ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉంది అన్న వార్త ప్రతి ఒక్కరిని కంగారు పెట్టేసిన నేపథ్యం. శ్వాస తీసుకోవడం ఇబ్బంది తలెత్తడంతో ఆయన్ని గత కొంతకాలంగా వెంటిలేటర్ మీద ఉండి చికిత్స అందిస్తున్నప్పటికీ ఈ మధ్య కాలంలోనే ఆయన్ని ఇంటికి కూడా తరలించడం, అంతా బాగుంది అనుకుంటున్న సమయంలోనే ఆయన ఆరోగ్యం తిరిగి క్షీణించడంతోనే కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు సినిమా రంగాన్ని పూర్తి షాక్కి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే యావత్ భారతదేశంలోని సినీ ప్రముఖులు మరియు పలువురు సన్నిహితులు, స్నేహితులు, అంతేకాకుండా సోషల్ మీడియాని వేదికగా చేసుకుని లక్షలాది మంది అభిమానులు ఆయన కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ చలనచిత్ర సీమ రంగం ఇంకొక మహా గొప్ప నటుడిని కోల్పోయింది. ఆయన లేని లోటు ఎవరూ తీర్చలేనిదని చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుండి ఆయన కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ మహా గొప్ప నటుడి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.